నమస్కారం. నా పేరు సంగా స్వామి యాదవ్. మాది రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గం. నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షునిగా ప్రస్తుతం పనిచేస్తున్నాను. నేను స్టూడెంటు స్టూడెంటుగా ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై N S U I junior college Vemulawada junior college ప్రెసిడెంట్గా పనిచేయడం జరిగింది. అదే అదేవిధంగా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు వరకు మా శాతరాజపల్లి గ్రామ ఎంపీటీసీగా పనిచేసి మరియు మొన్న మున్సిపల్ కౌన్సిలర్గా మా అమ్మను గెలిపించడం జరిగినది. వేములవాడ మున్సిపల్ పరిధిలో ఇరవై ఎనిమిది వార్డులుంటే ఒకే ఒక మున్సిపల్ గెలిచింది, అది వేములవాడ మున్సిపల్ ఒకటో వార్డు. అది శాతరాజపల్లిలోని ఒకటో వార్డును మా అమ్మను జనరల్ మహిళకు రిజర్వ్ కాగా జనరల్ మహిళ మా అమ్మను పెట్టి గెలిపించడం జరిగింది. అదేవిధంగా గత జడ్పీటీసీ ఎన్నికల్లో వేములవాడ రూరల్ నుండి మా భార్య సంఘ భారతిని పోటీలో నిలపడం జరిగింది. నూట డెబ్బై ఓట్ల తక్కువతో Vemulawada rural Z P T C Congress party ఓడిపోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని పెద్దలు ఈ వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో వేములవాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉన్నది. ప్రతి మండల పరిషత్ కావచ్చు, ప్రతి జిల్ జెడ్పీటీసీ, మున్సిపల్ కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు అన్నీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తాయని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా మన ప్రభుత్వం ఏర్పడి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు అవుతుంది. అందులో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏర్పడి ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లోనే ఉచిత బస్సు, పది లక్షల ఆరోగ్య బీమా, రాజీవ్ ఆరోగ్య బీమాను ప్రకటించి ప్రకటించడం జరిగినది. అదేవిధంగా ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఐదు వందలకే సిలిండరు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి, ఇండ్లు లేని ఇండ్లు లేని పేదలకు ఇండ్లు ఇవ్వడం జరిగినది. ఇంది ఇందిరా ఇందిరమ్మ ఇండ్లు. ఇది గత టీఆర్ఎస్ పార్టీ అధికారంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్కటి ఒక ఏ ఒక్క ఇల్లు ఇచ్చిన పేదలకు ఏ ఒక్క ఇల్లు ఇచ్చిన దాఖలాలు పోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగినది. ఇందిరా మహిళా శక్తి పేరు మీద మహిళా సంఘాల్లో ఉన్న మహిళలకు లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది మన రేవంత్ రెడ్డి గారి సర్కార్ చేస్తున్న కృషి అని తెలియజేసుకుంటున్నాను.
ఒక్క నిమిషం సార్, మరి మీరు చెప్పినట్లు మరి పద్దెనిమిది నెలల కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలు అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మరి ప్రతిపక్షాలు తీవ్రమైన విమర్శలు చేసి కాంగ్రెస్ ఫెయిల్ అయిపోయింది, ప్రభుత్వ పథకాలు అందట్లేదు, హామీలు అమలు చేయట్లేదని, దీని మీద మీ కామెంట్ కొట్టారు.
ఎక్కడ ఎక్కడ ప్రభుత్వం విఫలమైందో ప్రతిపక్షాలు చెప్పవలసిన బాధ్యత ఉన్నది.
కంటిన్యూ చేయండి.
రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు ప్రభుత్వం విఫలమైందా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిన ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినందుకు ప్రభుత్వం విఫలమైందా?
అరవై వేలు
అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినందుకు ప్రభుత్వం విఫలమైందా? లేక ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినందుకు విఫలమైందా? రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇచ్చినందుకు విఫలమైందా? రైతు భరోసా ఇచ్చినందుకు? ఈ ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మందకృష్ణ మాదిగ గారు మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ కావాలని పోరాటం చేస్తే పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేయనందుకు విఫలమైందా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపితే కేంద్రం కూడా ఆమోదించింది. బీసీలకు అన్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే టీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే నలభై నలభై రెండు శాతం ఉన్న రిజర్వేషన్ను కుదించి కోర్టు ద్వారా తీసుకొచ్చి బీసీలకు అన్యాయం చేసిందంటే టీఆర్ఎస్ పార్టీ. ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్ నలభై బీసీలకు బడుగు బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను తీసుకురాబోతుండు. దీనివల్ల బీసీలను రాజకీయ చైతన్యవంతులను చేస్తుంది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. నువ్వు చేసింది ఏముంది? నువ్వు యాభై ఒక్క శాతం దాటద్దు రిజర్వేషన్ అని అన్ని నలభై తొమ్మిది నలభై తొమ్మిది శాతం జనరల్ కేటాయించినవు. దానివల్ల బీసీలు అట్టడుగు వర్గాలు రాజకీయాలకు దూరమయ్యారు తప్ప నీ టీఆర్ఎస్ పార్టీ వల్ల కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఎప్పుడు కూడా బీసీల గురించి ఆలోచించిన పాపాన పోలే, ఎస్సీల గురించి ఆలోచించిన పాపాన పోలేదు. ఏదైతే కేసీఆర్ ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి దళితుడే మొదటి ముఖ్యమంత్రి అని చెప్పిన నువ్వు నువ్వు అధికారం రాగానే నువ్వు పోయి ముఖ్యమంత్రి కూర్చుంటే దళితులకు అన్యాయం చేసింది నువ్వు కాదా? మీరు ఇంతకుముందు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ విఫలమైంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక విఫలమైందని ప్రతిపక్షాలు వేస్తున్న ప్రశ్నకు నా జవాబు ఏంటంటే, కేసీఆర్ పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాళేశ్వరం కట్టిండు. ఆ కాళేశ్వరం కట్టడంలో నాణ్యత లేకుండా కట్టడం కూలిపోయింది. ఆ ఆ కాళేశ్వరమే ఒక కుంభకోణం. ఆ కాళేశ్వరంలో అందులో అందులో జరిగిన అవినీతి పరులను దొరకబట్టడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైంది. ఇంకోటి కార్ రేసింగ్, కార్ రేసింగ్లో అందులో ఎవరైతే మోసం చేసిర్రో, ఎవరైతే అన్యాయం చేసిర్రో వాళ్ళను దొరకబట్టడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైంది. అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ చేసిన వ్యక్తులను ఇంతవరకు కూడా దొరకబట్టి ప్రజలకు చూపించడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైంది తప్ప ప్రజలకు అన్ని విధాల ఇంకా పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని ప్రజలు స్వయంగా చెప్తున్నారు. నిజంగా ఒక పది సంవత్సరాలు కండ్లు కాయలు కాసే విధంగా ఎదురు చూసారు ఒక రేషన్ కార్డు కోసం. ఒక రేషన్ కార్డు ఇయ్యలేని ఈ కేసీఆర్ సర్కార్, రేవంత్ రెడ్డి సర్కార్ను విమర్శించే అర్హత కానీ నైతికత కానీ లేదు. ఈరోజు ఈరోజు ఎంత గ్రామాలలో ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారంటే చాలా సంతోషంగా ఉన్నారు. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనుగా నేను చెప్తలేను. అవసరమైతే మీరు వచ్చి టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు వచ్చి స్వయంగా మీరు తెలుసుకోండి. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో పన్ పన్నెండు వందల మంది అమరులైతే ఈ అమరుల కుటుంబానికి కానీ ఏం చేసింది కేసీఆర్ సర్కార్ అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. పన్నెండు వందల ప్రాణాలు బలిగొన్న తర్వాత ఈ రాష్ట్రం అవతరించింది. అవతరించిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ అయిండు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ అమరులకు ఎలాంటి న్యాయం చేయడంలో కేసీఆర్ విఫలమైండు. అదేవిధంగా పేపర్ లీకేజ్ పేరుతో ఈ ఎంతోమంది విద్యార్థులు ప్రాణాలు బలిగొన్న సర్కార్ కేసీఆర్ సర్కార్. ఈ పాపం టీఆర్ఎస్ పార్టీకి కానీ కేసీఆర్ కానీ వదలదని నేను తెలియజేస్తున్నాను.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి మీరు చెప్పినట్టు మీ అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి ఎంతవరకు వెళ్ళినాయి, ప్రజా మద్దతు ఎలా ఉండబోతుంది?
నేను ఇంతకుముందు చెప్పినట్టు వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో వేములవాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. వేములవాడలో నియోజకవర్గంలో ఏడు మండలాల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, వేములవాడ మున్సిపల్ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఆ ధీమా నేను వ్యక్తం చేస్తున్నాను. పెద్దల ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అమలులో ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టబోతుర్రు. మీరు గతంలో టీఆర్ఎస్ పార్టీకి ఎంపీ ఎన్నికల్లో గుండు సున్నా చూపిన విధంగానే గ్రామాలలో, మండలాలలో టీఆర్ఎస్ పార్టీకి అదే గతి పడుతుందని తెలియజేస్తున్నాను.
సార్, మరి మీ వేములవాడ నియోజకవర్గంలో స్థానికంగా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి చెప్పండి.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఏర్పడమే సిరిసిల్ల కార్మిక క్షేత్రం, వేములవాడ ధార్మిక క్షేత్రం గానే ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా ఏర్పడింది. ఏర్పడినప్పటి నుండి ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే నైత నేతన్నలకు ఇబ్బంది జరుగుతుందని మన వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు యార్డ్ డిపోను మంజూరు చేయడం జరిగినది. ఆ యార్డ్ డిపోను వేములవాడలో ఏర్పాటు చేసి నేతన్నలకు ఆ యార్డును సులభ వాయిదాల పద్ధతిలో ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫస్ట్ నేతన్నలు ఆదుకోవడంలో రేవంత్ రెడ్డి సర్కార్ చేసిన కృషి అని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ధార్మిక క్షేత్రానికి వస్తే వేములవాడలో రోడ్డు ఇరుకు రోడ్లతోటి చాలా ఇబ్బందులు పడే పడేవారు. హైదరాబాద్ నుండి కావచ్చు, బాంబే నుండి కావచ్చు, కామారెడ్డి, నిజామాబాద్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాజన్న భక్తులుగా ఈ వేములవాడ క్షేత్రానికి వచ్చేవారు. వచ్చేవారి కోసం యాభై సంవత్సరాల కల మా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ఆ కలను నెరవేర్చి వేములవాడలో ఎనభై ఫీట్ల రోడ్డును ఏర్పాటు చేయబోతున్నాడు. అదేవిధంగా వేములవాడకు వంతెనలు, మూడో బ్రిడ్జిను కూడా నిర్మించబోతున్నాడు. ఈ గత పాలకులు వేములవాడ వేములవాడ గుడి చెరువులకు మురికి నీరును పంపేవారు. దానికోసం వేరే సపరేటు కాలువను ఏర్పాటు చేయడం జరిగింది. అది మన వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు చేసిన ఈ పద్దెనిమిది నెల నెలల్లోనే అతి తక్కువ కాలంలోనే ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇదొకటే కాదు, గత టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే పడావు పడ్డ పనులన్నింటినీ మన వేములవాడ ఎమ్మెల్యే గారు ఆ పనులను ఇప్పుడు పూర్తి చేయడం జరుగుతున్నది. ఉదాహరణకు కలికోట సూరమ్మ చెరువు ప్రాజెక్టు కావచ్చు, మరిపెల్లి రిజర్వాయర్ కావచ్చు, లచ్చపేట రిజర్వాయర్ రిజర్వాయర్ కావచ్చు, ఈరోజు ఈ రోడ్డు వైండింగే కావచ్చు, మూడో బ్రిడ్జి కావచ్చు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా పద్దెనిమిది నెలల్లో చాలా పనులు చేసిన ఘనత మా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ పాది శ్రీనివాస్ గారికి దక్కుతుందని తెలియజేస్తున్నాను.
Thank you.